Hi friends, welcome back to V J Kitchen. ఈరోజు విజయ్ కిచెన్లో స్పెషల్ మామిడికాయ జ్యూస్. మనం మామిడికాయల సీజన్ అయిపోవస్తుంది కదా, అందుకోసమే సంవత్సరం మొత్తం నిల్వ ఉండాలంటే ఇప్పుడు మామిడికాయలు తెచ్చుకొని మనం స్టోర్ చేసుకోవాలి. అందుకోసమే నేను ఇక్కడ మామిడికాయలు తీసుకొచ్చాను. మామిడికాయలు ఇంకా ఈ మామిడికాయలతో మనం వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవడం ఎలాగో చూద్దాం.
ఒక ఫ్యాన్ కొనుక్కో, చిన్న ఫ్యాన్.
ఫస్ట్ అయితే ఇక్కడ నేను మూడు కిలోల మామిడి పళ్ళు తీసుకున్నాను. మనకి ముందుగా వీటికి ఉన్న చెక్క అంతా తీసేసుకోవాలి. ఫస్ట్ వీటిని మనం శుభ్రంగా కడుగుదాం. వీటి మీద సోనా ఏవేవో మందులు చల్లి పండిస్తారు కదా, ముందుగా అయితే వీటిని శుభ్రంగా కడిగేసుకుందాం. ఇప్పుడు ఇలా శుభ్రంగా కడుక్కున్న మామిడి పళ్ళని ఒక పొడి క్లాత్ తీసుకొని వీటన్నిటిని కూడా శుభ్రంగా తుడిచేసుకోవాలి. తడి లేకుండా తుడుచుకోవాలి, ఎందుకంటే మనకి వన్ ఇయర్ మొత్తం ఇవి స్టోర్ ఉండాలి కాబట్టి తడి లేకుండా తుడిచేసుకోవాలి. తుడుచుకొని ఇట్లా ఒక క్లాత్ పెట్టుకొని ఆ క్లాత్ మీద పెట్టేసుకోవడం. మనకి మామిడి పండ్లు దొరికినప్పుడు తినడానికి మాత్రం కొద్దిగా ఆలస్యం చేస్తుంటాం, కానీ అయిపోయాక ఇవి అయిపోయాక వీటి వాల్యూ తెలుస్తుంది, అప్పుడు తినాలనిపిస్తుంది కదా. అందుకోసం ఇలా స్టోర్ చేసుకున్నామంటే మనం ఈ సీజన్ అయిపోయినా సరే మనం మాత్రం మామిడి పండు రుచి చూడొచ్చు. ఇంక ఇలా తుడిచేసేసుకొని మొత్తం పక్కన పెట్టుకుందాం. ఒక టెన్ మినిట్స్ వరకు తుడుచుకున్న తర్వాత వీటిని ఒక టెన్ మినిట్స్ వరకు ఇలా వదిలేసేద్దాం. అప్పుడు ఏమన్నా ఇంకా కొంచెం తడి ఉంటే కనుక మొత్తం ఆరిపోతాయి అన్నమాట. ఇంక ఇట్లా మొత్తం మనం తుడిచేసుకున్నాం కదా, ఒక టెన్ మినిట్స్ వరకు ఇట్లా వీటిని వదిలేసేద్దాం. లేదు అంటే ఫ్యాన్ గాలికి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా మామిడికాయని తీసుకొని ఈ పై చెక్కు తీసేసి ఆ తర్వాత దీని మీద ఉన్న చెక్కు మొత్తం కూడా మనం తీసేసుకుందాం.
ఇది బంగినపల్లి మామిడి పండు కదా, చెక్కు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మరీ బాగా పండిన కాయలు అయితే కొద్దిగా ఇబ్బంది పెడతాయి, కానీ ఇట్లాంటి కాయ మొత్తం కూడా చక్కగా వచ్చేస్తుంది చెక్కు. ఇప్పుడు తీసేసాం కదా, దీన్ని పక్కన పెట్టుకుందాం. అన్నీ ఇలాగే మనం చెక్కు తీసేసుకుందాం. ఇది అంత శ్రమ కూడా ఏముండదండి, మనం వంట చేసినంత టైంలో చేసేసుకోవచ్చు. ఒక కర్రీ చేసాము అనుకున్న అంత టైంలో దీన్ని చేసేసేయచ్చు, మరీ అంత టైం ఏం తీసుకోదు. కాకపోతే మరీ క్వాంటిటీ ఎక్కువనే అనుకోండి, అప్పుడు మాత్రం కొద్దిగా టైం తీసుకుంటుంది. ఇంక ఇట్లా అన్నీ తీసేసుకోవాలన్నమాట మొత్తం. ఇంకా మామిడి పళ్ళన్నీ కూడా చెక్కు తీసేసుకుందాం శుభ్రంగా. ఇంక ఇప్పుడు మనం వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకో ప్లేట్ తీసుకొని అందులో ఫస్ట్ ఇలా ఘాట్ పెట్టేసుకొని, ఈజీగా మీకు రావాలి అంటే ఇలా చేసేస్తే చాలు, చక్కగా ముక్కలన్నీ. మళ్ళీ ముక్కలు మనం కట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. అట్లా చూడండి, ముక్కలు కట్ చేసుకుండా ఇదొక ట్రిక్ అనమాట. ఇంకా పైన ఇదంతా తీసేసుకుంటే అయిపోతుంది. ఇంకా దీన్ని మనం పక్కన పెట్టేసేయడమే. అట్లాగే అన్నీ కూడా ఇలాగే చేసేసుకుందాం. మామిడి పండు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండ ఉండరండి. మామిడి పండు అంటే పిల్లలకేంటి పెద్దలకేంటి చాలా ఇష్టం. రానంత వరకు పర్వాలేదు, అప్పటి వరకే మనం అయితే వీటిని తినేసేయచ్చు. చూడండి, ఇలా ఇంకా చేసేయడమే. లేదు ఇలా వద్దు అనుకుంటే ఈ గ్లాస్ ట్రిక్ కూడా చాలా యూజ్ అవుతుందండి మామిడి పండ్లు చేసేటప్పుడు. ఇప్పుడు ఇలా ఒక మామిడి పండు తీసుకోండి, గ్లాస్ ఉంది కదా, ఇలా అంచు గ్లాస్ తీసుకొని దానికి ఇలా అనేసేయండి, అంతే. మామిడి పండు మొత్తం ఇందులోకి వచ్చేస్తుంది అనమాట. ఇంకా మీ ఇష్టం, చిన్న చిన్నగా అనుకోవచ్చు. ఇట్లా మొత్తం కూడా కట్ చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా వచ్చింది. ఇంక ఇలా వేసేసుకోవడమే. కాకపోతే ఇలా కట్ చేస్తే మళ్ళీ మీకు ముక్కలు కట్ చేసుకునే పని ఉండదు. ఇలా అయితే మనం కొంచెం మళ్ళీ కట్ చేసుకోవాలి. ఇంకోటి కట్ చేద్దాం.
అంతే, చూసారా ముక్కలన్నీ వచ్చేసినాయి, అయిపోయింది. ఇలా నీట్గా మొత్తం కూడా వచ్చేస్తుంది. మనం సీజన్ ఉన్నంతసేపు తినొచ్చు, దాంతోపాటు సీజన్ అయిపోయిన తర్వాత కూడా ఈ మామిడి పళ్ళని తినాలంటే ఇలా స్టోర్ చేసుకున్నామంటే మనం హ్యాపీగా తినేసేయచ్చు అనమాట. ఉన్నంతసేపు తింటామో తినమో అది పక్కన పెట్టండి, అయిపోయిన తర్వాత మాత్రం బాగా గుర్తొచ్చేస్తుంది మామిడి పండు. అబ్బాయి ఇప్పుడు మామిడి పండు తినాలనిపిస్తుంది. అలాంటి టైంలో ఈ జ్యూస్ అనేది ఇది బాగా యూజ్ అవుతుంది. మనం దీంతో జ్యూస్ చేసుకోవచ్చు, ఐస్ క్యూబ్స్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా ఐస్ క్రీమ్ చేసుకోవాలన్నా కేక్ చేసుకోవాలన్నా కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. ఇవి వచ్చేసి నేను ఇవి ఇలాగే డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను. ఇవి ఇట్లాగే ముక్కలు అవుతాయి అన్నమాట. అవేమో జ్యూస్ చేస్తున్నాను, వీటిని మాత్రం ఇలా ముక్కలుగా చేసుకోవడానికి ఇప్పుడు ఇలా కట్ చేశాను అనమాట. అయితే ఇవి పెట్టేటప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో ఇలా పెట్టకుండా కొద్దిగా నేను షుగర్ ఇక్కడ మిక్సీ వేసుకున్నాను. ఈ షుగర్ని కొద్దిగా అనమాట ఇలా చల్లేసుకొని, మరీ ఎక్కువ అవసరం లేదు, ఇంకా ఇలా చల్లేసుకొని దీనిని ఇంకా నేను ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను. ఇక్కడ ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, వీటన్నిటిని కూడా మనం ఇప్పుడు జ్యూస్ జార్లో వేసుకొని మనం వీటన్నిటిని పేస్ట్ చేయాలి. ఇంకా మనం ఇలా వేసేసుకోవాలి. మీరు జ్యూస్ అన్నారనేసి వాటర్ వేయకూడదండి. వాటర్ వేయకుండా వితౌట్ వాటర్తో మనం దీన్ని జ్యూస్ లాగా చేసుకోవాలి. నేను కొద్ది కొద్దిగా క్వాంటిటీ తీసుకొని ఇప్పుడు మిక్సీ వేస్తాను. మనకి ఇక్కడ మామిడి పేస్ట్ అయితే రెడీగా ఉంది. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. చేసేటప్పుడు ముక్కలు లేకుండా కొద్దిగా మిక్సీ కొంచెం ఎక్కువే పట్టుకున్నారనుకోండి మీకు పేస్ట్గా వస్తుంది. ఎందుకంటే మనం దీన్ని ఫ్రూటీ చేసుకొని తాగాలనుకోండి అప్పుడు మనకి ముక్క అనేది రాకుండా ఉంటుంది. అడుగున కొద్దిగా జామ్ ఉండిపోయినా పర్వాలేదండి, మళ్ళీ మనం ఇందులో మామిడి ముక్కలు వేసేసుకుందాం. ఎందుకంటే మనం ఇది తీయాలంటే చేయి పెట్టాల్సిందే, మళ్ళీ అలా పెట్టేసి మనం తేప తేప చేయి కడుక్కుంటే మళ్ళీ తడి తగులుతుంది అనేసి మనం ఇలాగే ఉంచేసి ఒకవేళ మీరు చేయి పెట్టి తీసినా వెంటనే మళ్ళీ చేయి కడుక్కొని ఆ చెయ్యి కర్చీప్తో తుడిచేసుకోవాలండి, పొడి చెయ్యి. ఇది చేసేటప్పుడు నిజంగా చెప్పాలంటే మాత్రం ఒక చిన్న టవల్ మాత్రం మన దగ్గర ఉండాల్సిందే. ఇది మామిడి పండు కొంచెం జిగురు కదా. ఇంక ఇప్పుడు దీన్ని కూడా మనం మిక్సీ వేసుకుందాం. చూడండి ఎంత చిక్కగా ఉందో. ఇది బంగినపల్లి మామిడి పండు అనమాట. ఆ జ్యూస్ చేస్తున్నాను. మనకి మామిడి పండు పేస్ట్ మాత్రం రెడీ అయిపోయింది. మరి ఇది ఇయర్ మొత్తం నిల్వ చేసుకోవడానికి ఇందులో వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఇందులోకి నేనైతే ఇలాచీ తీసుకున్నానండి. ఇలాచీతో పాటు ఇక్కడ జాజికాయ తీసుకున్నాను అనమాట. జాజికాయ రెండుగా పగలు కొట్టేశాను. ఇది జాజికాయ. అయితే నేను ఇంత కూడా వేయనండి, ఇందులో హాఫ్ మాత్రమే వేస్తాను. ఎందుకంటే దీనికి మంచి స్మెల్ ఉంటుంది అనమాట. అందుకోసం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి ఇదంతా కూడా ఆ స్మెల్ వచ్చేస్తుంది కాబట్టి ఇందులో కొద్దిగా వేసుకోవాలి. ఆ కొద్దిగా ఎందుకు అంటే మాత్రం ఈ జ్యూసు ఈ చాలా మంచి టేస్ట్ ఉంటుందండి జాజికాయ వేసుకుంటే. ఖచ్చితంగా ఇదే కాదు, ఏ జ్యూస్ చేసినా సరే, క్యారెట్ జ్యూస్ అయినా సరే కొద్దిగా ఒక చిన్న రెబ్బ జాజికాయ వేసుకున్నారనుకోండి చాలా మంచి టేస్ట్ ఉంటుంది. దానికి తర్వాత వచ్చేసి నిమ్మకాయ అనమాట. నిమ్మకాయ ఎందుకు అంటే ఇప్పుడు మనకి ఎల్లో కలర్ ఉంది కదా, ఈ కలర్ మొత్తం వన్ ఇయర్ వరకు ఇలాగే చక్కగా ఉండాలి అంటే మాత్రం మనం ఖచ్చితంగా నిమ్మకాయ వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చక్కెర అండి. మనకి చక్కెర ఖచ్చితంగా దీనికి అవసరం. చక్కెర షుగర్ ఉన్న వాళ్ళు చక్కెర వద్దనుకుంటే మాత్రం మీరు బెల్లమైనా యూస్ చేయొచ్చు. బెల్లాన్ని కొద్దిగా దంచేసుకొని దాన్ని కూడా యూస్ చేయొచ్చు. ఇప్పుడు మనకి త్రీ కేజీస్ ఉంది కదా మామిడి పండ్లు మొత్తం మనకి త్రీ కేజీస్ అండి. అందుకోసమే నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్ కేజీకి టూ హండ్రెడ్ గ్రామ్ చొప్పున ఇక్కడ three hundred six hundred gram తీసుకుంటున్నాను. ఇంక ఇందులోకి ఈ షుగర్ కరగడానికి కొద్దిగా అంటే చాలా కొద్దిగా అండి, ఒక త్రీ ఫోర్ స్పూన్స్ అంత వాటర్ వేసుకుందాం. నేనైతే ఇక్కడ స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు షుగర్ని పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇంకా షుగర్ మొత్తాన్ని కూడా కలుపుకుంటా ఇదంతా కూడా జ్యూస్ అయిపోతుంది. వేడవుతున్న కొద్దీ జ్యూస్ అయిపోతుంది. అయిన పని ఇదేనండి. ఇది మనం కరిగించుకునేటప్పుడు జస్ట్ ఒక టెన్ మినిట్స్ వరకు షుగర్ కరిగేంత వరకు కరిగితే సరిపోతుంది. ముదురు పాకం కాదండి, అసలు లేత పాకం తీగ పాకం కూడా మనకు అవసరం లేదనమాట. జస్ట్ ఇది ఒక టెన్ మినిట్స్ ఇలా కరిగిపోతే మనకు సరిపోయిద్ది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా మనం దంచుకున్న యాలకలు జాజి పొడి వేస్తున్నాను. యాలక తొక్క తీసేసి ఇది మాత్రం వేస్తున్నాను. చూ కరిగే కొద్దీ షుగర్ వాటర్ అయిపోతుంది.
ఇంకొద్దిగా ఉందండి, ఇంకొక వన్ మినిట్ వరకు ఉంచుకుంటే ఇది కూడా కరిగిపోవాలి. పంచదార మొత్తం కూడా కరిగిపోయింది. చూసారు కదా, తీగ పాకం కూడా రావట్లేదు, ఇలాగే ఉండాలన్నమాట. ఇంక ఈ మాత్రం ఉన్నప్పుడు మనం చేసుకున్న మామిడి పేస్ట్ మొత్తం, మామిడి గుజ్జు మొత్తం వేసేసుకుందాం. వేసేటప్పుడు మాత్రం మెల్లిగా వేసుకోండి. ఇంకా ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం కలుపుకోవాలి. బా మామూలుగా లేదండి, సూపర్ ఉంది. మీరు ఏమనుకున్నారు, చాలా ఈజీ అన్నారు, కానీ ఇంత ఉందా ప్రాసెస్ అనుకుంటున్నారా? మరి వన్ ఇయర్ మొత్తం నిల్వ ఉండాలి కదా, ఈ మాత్రం ఉండాల్సిందే. ఇంకా షుగరు దీనికి మొత్తం కలిసేలాగా దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉడికించుకున్నాం అనుకోండి. టెన్ మినిట్స్ వరకు ఉడికించుకుంటే మాత్రం ఇది మంచి కలర్ వస్తుంది. దాంతోపాటు షుగర్ మొత్తం కూడా మామిడి పండు గుజ్జు మొత్తం కూడా కలిసిపోతాయి అన్నమాట. భలే స్మెల్ వస్తుందండి. యాలుక జాజికాయ ఉంది కదా, ఇది కలిపేటప్పుడు మనం పాకం చేసుకున్నప్పుడు ఇది కలుపుకునేటప్పుడు రెండిటికి కూడా మనం ఇది చేసేటప్పుడు మాత్రం చాలా దగ్గరగా దగ్గరుండి చేసుకోవాలి, అందులో జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకంటే ఇది బుడగలు బుడగలు వస్తుంది, చేతి మీద పడింది అనుకోండి బాగా సురుసురు అంటుంది. ఇట్లా తిప్పుకుంటా ఉంటే మొత్తం కలిసిపోతుంది. ఇలా చేసుకున్నాం అనుకోండి వన్ ఇయర్ మొత్తం ఇది మనకి స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది. ఆ వన్ ఇయర్కి కూడా మనకి ఇది ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇయర్ మొత్తం పెట్టుకోవాలనుకుంటే ఈ ఈ మెథడే బాగుంటుంది అనమాట. ఇలా చేసుకున్నారంటేనే బాగుంటుంది. ఎలాగో సగం ప్రాసెస్ చేసేసినట్టే ఇంకొంచెం ఇలా కొద్దిగా తీసేసుకొని పంచదార వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఇంకా మనం ఫ్రూటీ చే ఇప్పుడు మనం జ్యూస్ తాగేటప్పుడు కూడా ఇది తీసుకొని ఇంకా మనం షుగర్ కలుపుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇందులోనే షుగర్ కలిసిపోయింది కాబట్టి ఇంకా షుగర్ కలుపుకొని అవసరం లేదు. ఇంకా దీంతో అయితే కేక్ చేసుకోవచ్చు, ఐస్ క్రీమ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. మ్యాంగో కేక్ చాలా చాలా బాగుంటుంది. మ్యాంగో ఐస్ క్రీమ్ ఎక్కువ మందికి చాలా ఇష్టమైన ఐస్ క్రీమ్ కానీ కేక్ కానీ మ్యాంగో అని నేను అనుకుంటున్నాను. దీన్ని ఐస్ క్రీమ్ కూడా చేసుకోవచ్చండి. మనం ఒక గ్లాస్లో వేసేసుకొని ఐస్ పుల్ల పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఐస్గా అయిపోతుంది అనమాట. అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇందులో కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటుంది. మనం దీన్ని ఫ్రూటీ కోసం చేస్తున్నాం కదా, కాబట్టి స్వీట్ ఎక్కువ ఉంటుంది.
కాకపోతే లేడీస్ అయితే దీన్ని వంట అంతా అయిపోయిన తర్వాత కొంచెం మధ్యాహ్నం పూట మనం ఖాళీగా ఉంటాం కదా, ఆ టైంలో పెట్టుకుంటే మాత్రం ఇది పర్ఫెక్ట్గా మనకి ఎటువంటి టెన్షన్ లేకుండా చక్కగా చేసేసుకోవచ్చు. చూడండి బబుల్స్ వచ్చేస్తున్నాయి, అంటే ఇది ఇంకా రెడీ అయిపోతుంది మనకి. ఇంకా చూసారు, ఇంకా ఇది పాకం అంతా రెడీ అయిపోయింది. అయిపోయిందండి, ఇది ఇంకా రెడీ అయిపోయింది. మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లార్చుకోవాలి. ఇంక ఇప్పుడు దీన్ని చల్లార్చుకోవాలన్నమాట. చాలా వేడిగా ఉంటుందండి, ఒక వన్ అవర్ టూ అవర్ అయినా పడుతుంది. ఫ్యాన్ గాలికి పెట్టుకున్నారంటే తొందరగా ఆరిపోతుంది. ఆ తర్వాతే మనం దీన్ని స్టోర్ చేసుకోవాలి, వేడి మీద అయితే స్టోర్ చేసుకోకూడదు. ఇంకా నిమ్మరసం కూడా కొద్దిగా ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు అప్పుడు వేసుకుందాం. ఇది నేనైతే ఈ జ్యూస్ వేసుకోవడానికి బాక్సులు తెచ్చుకున్నాను. ఇలా చిన్న చిన్నవి అనుకోండి, మనం ఒకసారి తీసేసుకొని ఒకసారికి మనం వాడేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే వీటిని కొత్తవి కదండి తోమేస్తాను. తోమేసి తడి లేకుండా శుభ్రంగా తుడిచి ఒక పది నిమిషాలు ఫ్యాన్ గాలికి ఆరబెట్టేస్తాను. అప్పుడు ఎటువంటి తడి లేకుండా ఉంటుంది. ఇంక ఇప్పుడు బాక్సులు తీసేసుకొని ఇంక ఇప్పుడు బాక్సులు తీసేసుకొని మనం గరిట గరిటతో వేస్తే పోతుంది అనుకున్నప్పుడు మనం ఇలా గరాటా తీసేసుకోవాలి. ఒక గరాటా తీసుకొని దీనిలో పెట్టేసుకొని ఇలా అనుకోండి, ఇంకా మనకి ఇట్లా అంటే మొత్తం వచ్చేస్తుంది. అయిపోయింది. ఏంటంటే ఈ మూత అంచుల మీద, ఈ డబ్బా మూత అంచుల మీద పడకుండా ఉంటుంది.
చూసారు కదా, నీట్గా ఉందన్నమాట. దీనికి మాత్రం కొంచెం కొంచెం పడింది వీటికి, ఇది మాత్రం నీట్గా ఉంది. మొత్తం ఇది త్రీ కేజీస్ అండి. త్రీ కేజీస్ మ్యాంగోకి ఫోర్ జార్స్కి అయితే వచ్చింది. ఇంకా నేను ఇంకా కొద్దిగా ఇది ఉంది. ఇప్పుడు దీన్ని ఫ్రూటీ చేసేస్తాను. మనకి ఇట్లా కేజీస్ కింద తెచ్చుకున్నాం కదండి, కొంచెమే కాబట్టి ఎక్కువ రేట్ పడింది. కాకపోతే మనం ఒకేసారి కావు పెడతారు కదా అక్కడ అక్కడ వెళ్ళి తెచ్చుకున్నాం. అన్నిటికీ క్యాప్ పెట్టేసేసుకున్నాను. ఇంకా వీటిని డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను
అండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మామిడికాయ ముక్కలు గట్టిపడిపోయినాయి. ఇంకా వీటిని కూడా మనం వీటికి సరిపోయిన సైజు బాక్స్ తీసుకొని ప్లాస్టిక్ బాక్స్ ఇంకా అందులో పెట్టేసుకొని టప్పర్ వేర్ అయితే ఇంకా చక్కగా నిల్వ ఉంటాయి. ఇంకా అది ఉంటే అది, లేకపోతే మనకి ఏది ఉంటే అది అనమాట. అందులో పెట్టేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు.
ఇప్పుడు వీటిల్లో మ్యాంగో జ్యూస్ తీసుకున్నాం కదా, వీటికి కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాం. ఒకసారి దీన్ని తిప్పేసేద్దాం. దీనికోసం నేను ఇక్కడ ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను. ఇంకా మనకి ఎంతో టేస్టీ టేస్టీగా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇక ఫ్రూటీ మనం ఇలా తాగేసేయచ్చు. ఇంకా ఇది ఒక్కసారి పిల్లలేంటి పెద్దలేంటి, పిల్లలతో పాటు పెద్దలు కూడా దీనికి మాత్రం అందరూ ఇష్టమే. ఇంకా మీరు ఇలా చేసి ఇచ్చారనుకోండి, మీ పిల్లలు ఒక్క గ్లాస్తో మాత్రం ఆగరు, ఒక్కొక్కరికి రెండు గ్లాస్ అయితే మీరు రెడీ చేసుకోవాల్సిందే. పిల్లలే కదండి, దీనికి మాత్రం పెద్దలు కూడా ఫేవరెటే అనమాట. ఇంకంతే, మీ ఇంటికి చుట్టాలు వచ్చినా సమ్మర్లో ఒకసారి ఇలా ఇచ్చేసేయండి. ఆహా ఏమి రుచి అనకపోతే అడగండి, ఎలా చేశారని ఖచ్చితంగా అడుగుతారు. వాళ్ళు కూడా ఈ రెసిపీ తెలుసుకొని వాళ్ళు కూడా చేసుకుంటారు. మరి ఇక తాగేద్దామా?
సూపర్ అండి, చాలా చాలా బాగుంది, చాలా మంచి టేస్ట్ ఉంది. ఇంకొకసారి మీ పిల్లలు ఇలా తాగారంటే మాత్రం రెండు గ్లాసులు ఇవ్వాల్సిందే. చాలా బాగా కుదిరింది ఇది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి, ఇలా తప్పకుండా నచ్చుతుంది.
ఇంకా ఫ్రిడ్జ్లో ఇలా స్టోర్ చేసేసుకోవచ్చు. వన్ ఇయర్ వరకు హ్యాపీగా మనం మామిడి జ్యూస్ అనేది తాగేసేయచ్చు అనమాట. ఇంకా మన ఇంట్లో ఎప్పుడు చూసినా ఫ్రూటీ, ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా హ్యాపీగా ఇచ్చేయచ్చు.
మరి ఈ ఇయర్ మొత్తం ఈ మూడు రకాలుగా మామిడి పళ్ళని ఎలా స్టోర్ చేసుకోవాలో చూసాం కదా. మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.